Nirmal జిల్లాలో bhainsa సబ్ డివిజన్కి సంబంధించి చాలామంది పిటిషనర్స్ nirmal డిపిఓకి రావడం జరుగుతుంది. వారు చాలా చాలా దూరాల నుంచి కుబీర్, తానూర్, తర్వాత గోరేగాం, ఈ పెద్ద పెద్ద దూరం అయిపోతుంది ఇవన్నీ కూడా nirmal టౌన్కి. సో ఇది గమనించిన నేను ఏం చేశానంటే, ఇక్కడ bhainsa టౌన్లో ఒక ఎస్పీకి ఒక క్యాంప్ ఆఫీస్ ఉంటే బాగుంటుందని ఇక్కడ చిన్న క్యాంప్ ఆఫీస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ ఈ క్యాంప్ ఆఫీస్లో ఎవ్రీ వెన్స్డే భైంసాలో బుధవారం అనే ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ పిటిషనర్స్ అందరికీ ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతుంది. ఈ ఫిర్యాదులతో పాటు కౌన్సిలర్స్ని కూడా ఇద్దరిని తీసుకొస్తున్నాము. ఈ వాళ్ళకి భార్యాభర్తలకు సంబంధించి ఏ రకమైన ఇష్యూస్ ఉన్నా వాళ్ళు ఎవ్రీ వెన్స్డే ఇక్కడ మన కౌన్సిలర్స్ని సంప్రదిస్తున్నారు. వాళ్ళు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ప్రాపర్గా మళ్ళీ కలుసుకునేలా చేస్తున్నారు. ఇలాగా ఈ విధంగా మనం ఇక్కడ bhainsa సబ్ డివిజన్లో ఇప్పటి వరకు మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక వన్ ఎయిటీ కంప్లైంట్స్ వరకు రిసీవ్ చేసుకున్నాము. దీనిలో almost eighty percent complaints solve చేశాము. అలాగే చాలామంది జంటలు కలపడం జరిగింది. పేరెంట్స్ని సరిగ్గా చూసుకోలేని తల్లి బిడ్డలు కూడా పిలిచి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని పేరెంట్స్ని సరిగ్గా చూసుకునేలా చేశాము. లాంగ్ పెండింగ్ కేసెస్ కూడా ఇక్కడ ఉన్నప్పుడు రివ్యూ చేసి అవి కూడా మనము కంప్లీట్ అయ్యేలాగా చేస్తున్నాం.